Hello friends, welcome to Amma Magical Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న రెసిపీ సమ్మర్ స్పెషల్ డ్రింక్. ఈ డ్రింక్ ఒకటి తాగారు అంటే కనుక మీ ఒంట్లో ఉన్న వేడి తగ్గుతుంది, అలానే నీరసం తగ్గుతుంది, అలసటగా అనిపిస్తే అది కూడా తగ్గుతుంది. ఈ సమ్మర్లో ఇలాంటి డ్రింక్ రోజు చేసుకుని తాగండి, చాలా అంటే చాలా హెల్దీ. అదే డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్. చాలా ఈజీ అండి చేసుకోవడం కూడా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక కప్పు పాలు, 10 ఖర్జూరాలు, వాల్నట్స్, పిస్తా, 2 స్పూన్లు పంచదార, అలానే జీడిపప్పు, బాదం, ఇవన్నీ తీసుకుని ముందుగానే రెడీగా పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఫస్ట్ జీడిపప్పును వేసుకోవాలి. జీడిపప్పు వేసుకున్నాక దీంట్లోని బాదం కూడా వేసుకోండి. నేను జీడిపప్పు బాదం అనేవి 15 15 తీసుకున్నాను. అలానే దీంట్లో వాల్నట్స్ కూడా వేసుకోండి. తర్వాత పిస్తా పప్పులు ఇవి కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 స్పూన్లు పంచదార వేసుకుని మీకు ఇష్టమైతే హనీని కూడా యాడ్ చేసుకోండి, నేనైతే వేసుకోలేదు. తర్వాత ఒక 10 ఖర్జూరాలు, విత్తనాలు తీసేసిన ఖర్జూరాలు వేసుకుని ఒకసారి దీన్ని అంతా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పాలు ఫస్ట్ కాచుకుని చల్లార్చి పెట్టుకోవాలండి పాలు అనేవి. ఇప్పుడు ఒక కప్పు పాలు అయితే వేస్తున్నాను నేను. ముందుగా ఫస్ట్ ఒక కప్పు పాలు పోసుకుని నేనైతే గ్రైండ్ చేస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయినాయి. దీనికోసం ముందుగానే డ్రై ఫ్రూట్స్ నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ తీసుకుని దాంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న మిల్క్ షేక్ అంతటిని గ్లాస్లో పోసుకుంటే ఎంతో టేస్టీ అయిన డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదండి చేసుకోవడం అనేది, చాలా తొందరగా కూడా అయిపోతుంది కదా. సమ్మర్లో మనం ఇలాంటి మిల్క్ షేక్ చేసుకుని తాగితే మన ఒంట్లో ఉన్న వేడిని కానీ నీరసాన్ని కానీ, మనం బయటికి వెళ్ళి వచ్చినప్పుడు అలసటగా అనిపిస్తుంది కదా, అది కూడా తగ్గిపోతుంది మిల్క్ షేక్ వల్ల. తర్వాత దీంట్లోకి మనం డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, గార్నిషింగ్ కోసం నేను ఇలా పైన ఇలా వేసుకున్నాను. ఇలా గార్నిషింగ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన dry fruits milk shake ready అయిపోతుంది. మన ఇంటికి సమ్మర్లో ఎవరైనా గెస్ట్లు వచ్చారు అంటే కనుక మజ్జిగ అలా ఇస్తూ ఉంటాం కదా, దాంతోపాటు ఇలా మీరు మిల్క్ షేక్ కూడా ఇవ్వండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేశారనుకుంటే కనుక చాలా బాగుంటుంది టేస్ట్ అనేది చల్లగా ఈ సమ్మర్లో. అలానే మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఈ మిల్క్ షేక్ ఒకటి చేసేసుకుని బాటిల్లో పోసుకుని వెళ్ళాము అంటే కనుక మనకి ఇంకా ఆకలి అనేది కూడా వేయదు, అలానే నీరసంగా కూడా అనిపించదు, అలసటగా కూడా అనిపించదు. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. పిల్లలకి కూడా ఈ సమ్మర్లో ఇలాంటి డ్రింక్స్ అనేవి అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళు కూడా డ్రై ఫ్రూట్స్ అనేవి తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. తప్పకుండా ఒకసారి మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది, టేస్టీగా కూడా. ఈ హెల్తీ సమ్మర్ డ్రింక్ని తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
Summer special mango lassi నేనైతే మీకోసమే చేశాను. మీరైతే తప్పకుండా ట్రై చేయాలి. బయట చాలా ఎండలుగా ఉన్నాయి కదా, అందుకే నేను మీకోసం మ్యాంగో లస్సీ చేశాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే mango, sugar, curd, ice cube, జీడిపప్పు. నెక్స్ట్ మనము మ్యాంగోని వాష్ చేసుకోవాలి. మ్యాంగో పీల్ తీసుకొని మ్యాంగో పీసెస్ చేసుకోవాలి. అప్పుడు మనకి చాలా ఈజీగా ఉంటుంది. మ్యాంగో పీసెస్ చేసుకుంటే, నేనైతే మమ్మీ పీసెస్ చేస్తుంటే ఒక్కొక్కటి తినేసాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మ్యాంగోస్, జీడిపప్పు, మీకు కావాల్సిన జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. Next 1 cup curd, 4 spoons sugar వేసుకొని, నెక్స్ట్ మీకు కావాలంటే 5, బాగా చల్లగా ఉండాలంటే 5 కానీ 4 కానీ ఐస్ క్యూబ్స్ వేసుకొని, నేనైతే 2 ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను. నెక్స్ట్ మిక్సీ గ్రైండ్ చేసుకొని ఒక గ్లాస్ తీసుకొని మనం చేసుకున్న మ్యాంగో లస్సీని ఒక గ్లాస్లో పోసుకుంటే, నాకైతే మమ్మీ పోసేటప్పుడు చాలా ఎమ్మీగా అనిపించింది. అబ్బాయి ఎప్పుడు రెడీ అవుతుందా, ఎప్పుడు రెడీ అవుతుందా అని నేనైతే ఆలోచిస్తూ ఉన్నాను. నెక్స్ట్ దాని మీద డెకరేషన్ మ్యాంగో నేనే చేశాను. అప్పుడు మనం చేసామనుకో, మీరు పిల్లల చేత చేపిస్తే నేనే చేశాను, నేనే చేశాను, అందుకని తాగటానికి చాలా ఇంట్రెస్ట్ పడతారు. నేనే చేశాను కాబట్టి నేను కూడా, నాకు మమ్మీ చేసేటప్పుడు నాకు స్మెల్స్ వచ్చి చాలా చాలా ఎమ్మీగా అనిపించింది. ఎప్పుడు రెడీ అవుతుందా అని ఆలోచిస్తూ కూర్చున్నాను. నాకైతే తాగంటే చాలా చాలా ఎమ్మీగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే కూల్ కూల్గా నేను బయటకు వెళ్ళి సైకిల్కి వెళ్ళొచ్చాను. పార్క్కి వెళ్ళి ప్లే చేసుకొస్తే అబ్బబ్బా నాకేం కావాలి అని మమ్మీ నా కోసం సమ్మర్ స్పెషల్ మ్యాంగో లస్సీ చేసింది.
Summer special Oreo milkshake నేనైతే మీకోసమే చేశాను. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మనము ఓరియో మిల్క్ షేక్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఓరియో బిస్కెట్స్, మీకు కావాల్సిన ఓరియో బిస్కెట్స్ తీసుకోండి. నెక్స్ట్ మనము షుగర్, డైరీ మిల్క్ తీసుకుని మీకు బాగా చల్లగా ఉండాలంటే 4-5 ఐస్ క్యూబ్స్ తీసుకోండి. నేనైతే 3 ఐస్ క్యూబ్స్ తీసుకున్నాను, నాకు అదే చాలు. తర్వాత మనము 1 కప్ పాలు తీసుకొని మనం మిక్సీ జార్ తీసుకున్న తర్వాత దాంట్లో ఓరియో బిస్కెట్స్ వేసుకోవాలి. నేనైతే 20 వేయించాను మమ్మీ చేత. తర్వాత షుగర్, 1 కప్ పాలు చెప్పాను కదా ఫ్రెండ్స్, 1 కప్ పాలు పోసుకున్న తర్వాత 4 కానీ 5 కానీ బాగా చల్లగా ఉండాలంటే 5 వేసుకోవచ్చు. నేనైతే 3 ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను. నెక్స్ట్ మనము బ్లెండ్ చేసుకున్న తర్వాత మన ఓరియో మిల్క్ షేక్ అయితే ఇట్లా ఉంది. నెక్స్ట్ మనము ఒక గ్లాస్ తీసుకొని మీకు సిరప్ ఉంటుంది కదా, హర్షి సిరప్, అది స్ప్రెడ్ చేసుకోండి. లేకపోతే డైరీ మిల్క్ సిరప్ ఉంటుంది కదా, దాన్ని వేసుకోవచ్చు. నేనైతే డైరీ మిల్క్ సిరప్ వేసుకున్నాను. నెక్స్ట్ మనము ఓరియో మిల్క్ షేక్ చేసుకున్నాం కదా, దాన్ని మనం గ్లాస్లో పోసుకుంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. నాకైతే పోసేటప్పుడు చాలా చాలా ఎమ్మీగా అనిపించింది. నాకు ఓరియో బిస్కెట్స్ అంటే చాలా చాలా బాగా ఇష్టము. అసలు నేను బయటకు వెళ్ళానంటే కంపల్సరీ మమ్మీ ఓరియో బిస్కెట్స్ కొనివ్వాల్సిందే. చూసారు కదా. నెక్స్ట్ మనము ఒక 2 పీసెస్ కానీ చేసుకుని ఓరియో దానిపైన డెకరేషన్ లాగా వేసుకుంటే చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. నాకైతే మమ్మీ గ్లాస్లో పోస్తుంది కదా, అప్పుడైతే నాకు చాలా చాలా బాగా ఎమ్మీగా అనిపించింది. మీరు మీ పిల్లల చేత చేయించారనుకో, వాళ్ళు తాగటానికి చాలా ఇంట్రెస్ట్ పడతారు. నేను కూడా చేశాను కాబట్టి నాకు బాగా ఇంట్రెస్ట్ వచ్చింది. సో.
మీరు కూడా తప్పకుండా మా అమ్మాయి చేసి చూపించినట్టు ఓరియో మిల్క్ షేక్, అలానే మ్యాంగో లస్సీ, నేను చేసి చూపించిన డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్, ఇవన్నీ ఈ సమ్మర్లో కూల్ కూల్గా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. సమ్మర్లో కూల్ కూల్గా తాగితే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో అయితే మిస్ కాకుండా ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.